Hi friends, welcome back to my channel. ఈరోజు మనము daba style paneer butter masala ఈజీగా ఇంట్లో ఎంతో టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను, అదేవిధంగా మీరు చేసుకొని ట్రై చేయండి. ముందుగా బటర్ తీసుకుంటున్నాము. అంతా నేను ఇక్కడ బటర్తో చేస్తున్నాను. క్యాప్సికము, ఆనియన్స్ ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని, కొంచెం పెద్దగానే కట్ చేసుకొని బటర్లో వేయించుకుందాము. ఇలా బటర్లో వేయించుకోవడం వల్ల మంచి టేస్ట్ ఇస్తుందండి మనం తినేటప్పుడు. క్యాప్సికము ఇవి ఆప్షనల్, మీరు కావాలంటే క్యాప్సికమ్ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది వేయడం వల్ల మనకి మనం చపాతీలో పూరీలో తినేటప్పుడు మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇలా కొద్దిగా అన్ని బటర్ అన్నాను కాబట్టి బటరే వేసుకుంటున్నాను. కొద్దిగా వేయించుకోండి, ఇలా బ్లాక్ స్పాట్స్ వస్తాయి కదా, అంతవరకు వేయించుకొని పక్కన తీసేసుకుందాం. మరి ఎక్కువ వద్దు, బటర్స్ అంతా పట్టుకొని వెన్న బాగా పట్టి ఇలా పచ్చివాసన పోయి ఉంటుంది, కొంచెం వేయించుకోండి. కొద్దిగా బటర్ వేసుకుంటే చాలా, ఎక్కువ అవసరం లేదు. ఈ కూరకంతా నేను రెండు స్పూన్లు బటర్ వాడినాను అంతే. అందుకే మీకు ఈజీగా చూపిస్తున్నాను. ఇంట్లో ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చండి. ఉల్లిపాయలు ఇలా కట్ చేసి ఇలా పాయలుగా అన్నీ విడదీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇంకా కొంచెం ఈ ఉల్లిపాయలు బాగా వేగేదాకా వేయించుకుందాము. ఇవి కూడా అంతే, పైన బ్లాక్ స్పాట్స్ వస్తాయి కదా, కొద్దిగా అంత అంతవరకు వేయించుకొని పక్కన తీసి పెట్టుకోండి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా వెరైటీస్ చేసుకోవచ్చు. మనము పన్నీరు వీక్లీ వన్స్ అయినా తింటే మంచిది. అప్పుడు వెరైటీ వెరైటీ చేసుకోవాలి కదా, అందుకే నేను చూపిస్తున్నాను ఇలా. చాలా టేస్టీగా ఉంటుంది వంట. నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను, మీరు తప్పకుండా నేను చూపించిన విధంగా ట్రై చేయండి. అలాగే కొద్దిగా వెన్న వేసుకొని ఇప్పుడు పన్నీర్ అన్నీ ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకుందాము. పన్నీర్ కూడా ఎక్కువ వేయించే అవసరం లేదు. ఇది కూడా కింద పైన కొంచెం కలర్ వస్తే చాలు. మీకు సైజ్ ఎంత కావాలో చూసి కట్ చేసుకోండి. చూడండి, ఇంత బ్లాక్ స్పాట్స్ వచ్చినాయి కదా, ఎక్కడైనా తెల్లగా ఉంటే ఇలా తిప్పుతూ మనము వేయించుకుంటే ఒక సెకండ్లో వేగిపోతాయండి, ఎక్కువ టైం కూడా పట్టదు. మరి ఎక్కువ క్రిస్పీగా వేయించకుండా కొద్దిగా పైన రంగు మారేదాకా వేయించుకోండి. ఇది వేయించుకోవడం వల్ల మనం బటర్ వేసి వేయించుకుంటాం కదా, తినేటప్పుడు అంతే టేస్టీగా ఉంటుంది, అంతే బాగా వెన్న వాసన వస్తూ చాలా బాగుంటుంది. ఇంత బ్లాక్ స్పాట్స్ వచ్చేదాకా వేయించుకొని ఇది కూడా ఒక పక్కన తీసి పెట్టుకుందాము. మనం ముందుగా వేయించి పెట్టుకున్న క్యాప్సికమ్, ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఈ పన్నీర్ ముక్కలు, ఈ మూడు ఫస్ట్ వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మసాలా రుబ్బుకోవడానికి ఏమేమి కావాలో వేయించుకుందాం. అవి కూడా ఈ మూడు పక్కన పెట్టేసుకుందాము. మసాలాకి అక్కడ కూడా మనము కొంచెం వెన్న వేసుకోండి. మనం ఇక్కడ అంతా వెన్నతో చేస్తున్నాం, ఎక్కడ నూనె వాడలేదు.
కొద్దిగా వెన్న వేసుకొని ఇప్పుడు రుబ్బుకోవడానికి మనం గ్రేవీ కావాలి కదా, ఏమేమి వేసుకోవాలో నేను చూపిస్తాను. సింపుల్ మసాలా అంతే టేస్టీగా ఉంటుంది. రెండు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లము, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఉల్లిపాయ, చిన్న టమోటాలు రెండు వేసుకున్నాను. ముందుగా ఇవి వేగేదాకా వేయించుకుందాము. టమోటాలు ఇప్పుడే వేస్తే అడుగంటుకుంటుంది కదా, అందుకని ఈ నాలుగు ఐటమ్స్ చూడండి గుర్తుపెట్టుకోండి. అంతే, చాలా సింపుల్ మసాలా, అంతే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము రిచ్ గ్రేవీ కోసం ఒక పది జీడిపప్పులు వేసుకుంటున్నాము. మీరు ఇక్కడ జీడిపప్పు వద్దంటే ఈ ప్లేస్లో కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ వేసుకోవచ్చు. లేదు రిచ్గా బాగుంటుంది అంటే మీరు జీడిపప్పు ఉంటే వేసుకోండి, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక పది పన్నెండు జీడిపప్పు వేసుకున్నాను. ఇవన్నీ కొంచెం వేగినాయి కదా, ఇప్పుడు రెండు చిన్న టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని అందులోకే వేసుకొని వేయించుకుందాము. ఇక్కడ కూడా మనం అంతా బటర్తో వేయించుతున్నాం కదా, ఇది కూడా మసాలా చాలా టేస్టీగా వస్తుంది, మంచి సువాసనతో అంతే రుచిగా ఉంటుంది. పచ్చిమిర్చి రెండే వేసుకోండి, మనం మళ్ళీ కారం వేసుకుంటాము, కారం పొడిని. ఇవి కూడా కొద్దిగా వేగాలి కదా, కొంచెము టమాటాలు వేసిన తర్వాత ఉప్పు వేసుకోండి. వేసుకోవడం వల్ల టమాటాలు కూడా బాగా మగ్గిపోతాయి. అంతా ఈ మాత్రం వేయించుకుంటే చాలు, బాగా మగ్గినాయి కదా. పక్కన తీసి పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోండి. ఇంతే, ఇందులోకి ఇంకేం వేసే అవసరం లేదు. ఇలా నైస్గా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కూరని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. అదే పెనం పెట్టుకున్నాను, అదే కడాయి పెట్టుకున్నాను. అందులోకి అర స్పూన్ అంత బటర్, లేకపోతే ఒక స్పూన్ వేసుకోండి. బటర్ ఎక్కువ వేసినా ఏం నష్టం లేదు, ఆయిల్ అయితే మనం ఎక్కువ వేసుకోము కాబట్టి బటర్ వేసుకోవచ్చు. మొత్తం కూరకు నాకు రెండు స్పూన్లు బటరే వాడినాను నేను ఇక్కడ. బటర్ మెల్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. బటర్ మెల్ట్ అయిన తర్వాత మీరు కాశ్మీరీ రెడ్ చిల్లీ ఇప్పుడు ఆయిల్లో వేసేసుకోండి. ఇలా వేయడం వల్ల మనకి కూర మంచి రంగునిస్తుంది. మీకు కాశ్మీరీ రెడ్ చిల్లీ లేదంటే మామూలు నార్మల్ చిల్లీ పౌడర్ వేసుకొని బటర్లో వేయించి స్టవ్ ఆఫ్ చేసినాం కాబట్టి ఇప్పుడు ఏమి అడుగా త్వరగా ఘాటు వచ్చేస్తుంది. అది మిరప్పొడి వేస్తేనే తగ్గించి ఇలా వేసి బాగా మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న మసాలా కూడా వేసేసుకోండి. కలపడం వల్ల మంచి రంగునిస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకోండి మసాలా వేసినప్పుడు. తర్వాత మనము ఈ మసాలాను కూడా వెన్నలో ఇలా బాగా వేయించుకొని, అలాగే మనకు వాటర్ ఎంత కావాలో, మీకు కూరకి ఎంత నీళ్ళు కావాలో చూసి చూసి వేసుకుంటూ ఉండండి. మనం ఇక్కడ జీడిపప్పు వేసినాం కాబట్టి చిక్కగా అయిపోతుంది ఉడకడం వల్ల. కొంచెంసేపు ఉడుకుతూ ఉడుకుతూ చిక్కబడుతుంది. చూడు, రెడ్ చిల్లీ పౌడర్ ఇప్పుడు వేయడం వల్ల మంచి, మళ్ళీ వేస్తాం మనం తర్వాత కూడా. ఫస్ట్ కొంచెం బటర్లో వేసి వేయించుకొని తర్వాత మసాలా వేయండి, రుబ్బిన మసాలా. ఇప్పుడు డ్రై మసాలాలో ధనియా పౌడర్ వేస్తున్నాను ఇక్కడ అర స్పూన్ అంతా.
అలాగే కారం పొడి అండి రెండు స్పూన్లు, మీకు రుచికి బట్టి కారం వేసుకోండి. మనం ముందుగా కొంచెం కారం వేసినాము, అలాగే గ్రైండ్ చేస్తే రెండు పచ్చిమిర్చి కూడా వేసినాము, గుర్తుపెట్టుకొని కారంని తగ్గించు వేయండి. పసుపు, ఉప్పు ఉప్పు కూడా మనం అప్పుడే కొంచెం వేసినాం టమాటాలు వేగేటప్పుడు. ఇప్పుడు అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. మీరు అయినంత రాక్ సాల్టే వాడండి, కల్లుప్పు చాలా రుచినిస్తుందండి కూరలు. ఇప్పుడు అంతా బాగా కరిగేలాగా మెల్ట్ అయ్యి పచ్చివాసన పదం కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనము వాటర్ వేసుకుందాము. జార్ కడిగిన నీళ్ళు వేసుకొని ఒకేసారి ఎక్కువ వాటర్ వేయకుండా మనము కూర రెడీ అయ్యే లోపల రెండు మూడు సార్లు నీళ్ళు వేయడం పడుతుంది. చూస్తూ ఇలా కలుపుతూ ఉండండి. మనము జీడిపప్పు వేసినాం కదా, అందుకే త్వరగా త్వరగా చిక్కబడుతూ ఉంటుంది. మీ గ్రేవీని బట్టి వాటర్ వేసుకోండి. బాగా ఇలా కలుపుకుందాము. మనకు అప్పుడే అంతా నూనె పక్కకు వస్తుంది. వేసిన వెన్నంతా సైడ్కి వచ్చేదాకా మనం బాగా మూత పెట్టి ఉడికించుకుందాము. ఇప్పుడు కొద్దిగా అర స్పూన్ అంతా చక్కెర వేసుకోండి. కంపల్సరీ షుగర్ వేయండి. వేయడం వల్ల మనకి టేస్ట్ బ్యాలెన్స్ చేసి మంచి రుచినిస్తుంది. ఇక్కడ కొందరు షుగర్ ప్లేస్ చక్కెర వేసి పంచదార వేస్తాం కదా, ఈ ప్లేస్లో టమాటా కెచ్చప్ కూడా వేసుకోవచ్చు. అన్ అందరి ఇంట్లో టమాటా కెచ్చప్ ఉండదు కదా, అందుకని నేను పంచదార వేసి చూపిస్తున్నాను. ఒక అర స్పూన్ అంత వేసుకోండి, చాలా ఎక్కువ వద్దు. అర స్పూన్ పంచదార వేయడం వల్ల టేస్ట్ బ్యాలెన్స్ చేసి చాలా టేస్టీని ఇస్తుంది. లేకపోతే అంత రుచిగా ఉండదు. మనం పంచదార వేస్తే టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. అర స్పూన్ వేసుకోండి, చాలా బాగుంటుంది. నిదానంగా టైం స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను. మంచి రెస్టారెంట్ డాబా స్టైల్ అండి ఇది. మనం బయట డాబాలో తింటాం కదా, ఎంత కాస్ట్లీ అది తినడానికి పోతే. మనం ఇంట్లో ఇంటిల్లిపాది బాగా చేసుకొని తినచ్చు ఈజీగా. పన్నీర్ తెచ్చుకుంటే ఈ మాత్రము ఎంత నలుగురు మనుషులు తినొచ్చండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్కి క్యాప్సికమ్ ఆనియన్ ముక్కలు వేసుకున్నాం కాబట్టి. చూడండి, ఆయిల్ అంతా పక్కకు వచ్చేసింది కదా. ఇప్పుడు మనము ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు, క్యాప్సికము, అలాగే పన్నీర్ ముక్కలు అన్నీ వేసుకుందాము. వేసుకొని బాగా కలుపుకొని అన్ అన్ని దీని మన ఉల్లిపాయలకి అన్నిటికీ బాగా కారం ఉప్పు పట్టేలాగా కలుపుకోండి. ఇవేమి ఎక్కువ ఉడికే అవసరం లేదు, ఉడికే కలిపేసి మళ్ళీ మీకు చూసుకొని గ్రేవీని బట్టి వాటర్ వేసుకొని ఒక ఉడుకు ఉడికిచ్చేస్తే చాలు. ఆయిల్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఆయిల్ పక్కకు వచ్చి మంచి రుచినిస్తుంది. మనం ముందుగా వెన్నలో కారం వేసినందుకు ఎంత కలర్ఫుల్గా ఉంచండి, అంతే రుచిగా ఉంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఈ వంటని.
పిల్లలకి అందరికీ ఇష్టమవుతుందండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే రా ఒకేలాగా కాకుండా ఈ టైప్ కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు అంతా మసాలా పట్టింది కదా పన్నీర్కి కూడా, మీకు వాటర్ ఇప్పుడు కరెక్ట్ కన్సిస్టెన్సీ ఎంత కావాలో చూసి వేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు పెట్టేస్తే చాలు. అన్నీ ఉడికి మనం ముందుగా వెన్నలో వేయించుకున్నాం కాబట్టి అదే అందులో ఉండే వెన్న కూడా సైడ్కి వచ్చి బాగా నూనె వదులుతుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్ నేను చూపించింది అంతే, అంతే రుచిగా ఉంటుంది. మళ్ళీ హెవీ చేసే అవసరం కూడా లేదు. ఇప్పుడు బాగా ఉడికింది కదా, మనం ఫైనల్లోనే కొద్ది గరం మసాలా పౌడర్ వేసుకోండి. ఇక్కడ మనం చెక్క లవంగాలు వేయలేదు కదా, ఇప్పుడు గరం మసాలా పౌడరు అలాగే కొద్దిగా కసూరి మేతి లాస్ట్ ఫైనల్లో వేసేసుకోండి. మీకు కావాలంటే ఫ్రెష్ క్రీమ్ ఉంటే కూడా వేసుకోవచ్చు, లేదంటే కూడా ఓకే నడుస్తుంది. ఎందుకంటే మనము అంత వెన్నలో చేసినాం కదా, లాస్ట్లో కసూరి మేతి వేసుకొని ఇంకా ఫైనల్ అయిపోయిందండి వంట. మీకు ఇప్పుడు చూసుకోండి కన్సిస్టెన్సీ ఇంత ఉంటే చాలా, ఇంకా ఎక్కువ వాటర్ కావాలో చూసుకొని ఇది చల్లారుతూ చల్లారుతూ ఇంకా చిక్కబడుతుంది. మనం జీడిపప్పు వేసినాం కాబట్టి నాకు ఇంత కన్సిస్టెన్సీ చాలు. ఇప్పుడు అన్నీ వేసి ఒక రెండు నిమిషాలు అయిపోయాయండి, మన కూర రెడీ అయిపోతుంది. అంతే టేస్టీగా ఉంది. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కంపల్సరీ వంటను చేసుకొని ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. మీరు వంట చేసుకొని తిన్న తర్వాతే కామెంట్ చేయండి, అంత రుచిగా ఉంటుంది. బయట మనం తినడానికి పోతే కాస్ట్లీ ఎంత రేటు ఉంటుంది చూడండి. ఎంత రుచికరమైన పన్నీర్ బటర్ మసాలా ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో నేను చూపించాను. ప్రతి ఒక్కరూ తయారు చేసుకొని తినొచ్చండి. నేను ఇక్కడ పూరీ చేసుకున్నాను. మీరు చపాతీకి కానీ పుల్కాసు, నాన్స్ ఏదైనా తినొచ్చు. జీరా రైస్ కూడా బాగుంటుంది. Thanks for watching.